తూర్పు వెలుగుల్లో నిద్రలేస్తున్న ఓ పల్లె బంగారుపల్లి. అక్కడ పుట్టిన ప్రతి జీవితం ప్రకృతిని ప్రేమించే జీవన విధానం.
అనసూయమ్మ తన భర్త మరణించిన తర్వాత ఒంటరిగానే జీవిస్తున్నది. పెద్ద కొడుకు వేణు పట్టణానికి వెళ్లి స్థిరపడిపోయాడు. కాని తల్లి కోసం పట్టణానికి రావడం మార్చిపోయాడు. అనసూయమ్మ తన భూముల్లో పచ్చి కూరగాయలు పండించి తినడానికి ఒక కొంత, మిగిలినంత గ్రామంలోని పేదలకు ఉచితంగా ఇస్తుంది. చిన్ను అనే అనాథ బాలుడిని తానొకప్పుడు దత్తత తీసుకుని పెంచింది. అతను ఇప్పుడు ఆమెకు కొడుకులా ఉంటాడు. అమ్మంటే పుట్టించినవాళ్లే కాదు, పెంచినవాళ్లు కూడా. ఈ సమయంలో వేణు గ్రామానికి వస్తాడు. అతని భార్య శిరీష అనసూయమ్మ భూమిని పట్టణంలో ఫ్లాట్లు కొనుగోలు చేయడానికోసం అమ్మేయాలని ఒత్తిడి చేస్తుంది. ఈ బీరకాయలు, మలకలతో ఎంత దక్కుతుంది? ఆ భూమి అమ్మి హైదరాబాద్లో రెండు ఫ్లాట్లు కొంటే బాగుంటుంది కదా. అనసూయమ్మ దీన్ని తీవ్రంగా నొచ్చుకుంటుంది. కాని స్పందించదు. ఒకరోజు గ్రామంలో విపత్తు, గాలి తుఫాను, వరదలు. చాలా ఇళ్లు ధ్వంసమవుతాయి. గ్రామస్తులు ఆకలితో బాధపడతారు. అనసూయమ్మ తానే పెంచిన ధాన్యం, కూరగాయలు అన్నీ పంచుతుంది. భూమి వల్లే జీవనం. ఈ భూమిని అమ్మేయడం కంటే అందరికీ ఆకలివేసినప్పుడు అన్నం పెట్టడం గొప్పది. చిన్ను, మౌనిక కలిసి గ్రామాన్ని ఆదుకుంటారు. వేణు, శిరీష ఈ తల్లితనాన్ని చూసి మారిపోతారు. వేణు తల్లిని ఆలింగనం చేసుకుంటూ ఏడుస్తాడు. వేణు స్వరం కన్నీటితో, తల్లి, నిన్ను అర్థం చేసుకునేలోపు చాలా కాలం తీసుకున్నాను. కాని ఇప్పుడు నీ విలువ తెలిసింది. శిరీష కూడా తల్లి త్యాగాన్ని గుర్తించి మారుతుంది. తల్లి భూమిని అమ్మకుండా ఉంచి అదే భూమిలో ఒక చిన్న పాఠశాల కట్టిస్తారు. అమ్మ ఆశయాలు పాఠశాల అని పేరు పెడతారు. ఒక తల్లి త్యాగం, ఓ ఊరి అభివృద్ధి, భూమికి అర్థం తెలుసు.